నమస్కారం. నిన్న నేను ఒక వీడియో చేయడం జరిగింది. అదే ప్రత్యక్ష దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ప్రసాదం కలుషితమైందని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సందర్భంలో చెప్తూ హిందువుల యొక్క మనోభావాలను, కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలను రోడ్డు మీద పడేసి ఈరోజు హిందూ ధర్మాన్ని పైన ఉన్న విశ్వాసాన్ని చంపేసిన సందర్భంగా నిన్న ఒక వీడియో చేయడం జరిగింది సారీ చేయడం జరిగింది. ఈరోజు అదే విషయంపై మళ్ళీ మీ అందరితో మరొక సమాచారాన్ని నేను పంచుకోవాలనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పేది వేదంగా, ఆయన ఏం చేసినా తప్పు కాదు అని నమ్మే కుహాన మేధావులకు, ఆయన నెత్తిని పెట్టుకుని తిరుగుతున్న పిచ్చి అభిమానులకు, నిజమేదో అబద్ధమేదో తెలుసుకోలేని హిందూ బంధువులకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నిజంగా తిరుమల కొండపైన శ్రీవారి ప్రసాదంలో కల్తీ నెయ్యిని వాడి ఉండుంటే దానిపైన చర్యలు తీసుకోకుండా జూలైలో జరిగిందని చెప్తున్నారు. జూలైలో అంటే అప్పటికి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన నియమించిన ఈవో పనిచేస్తున్నారు. మరి హాయ్ వాళ్ళ హాయంలో జరిగిన ఈ నకిలీ నెయ్యి విషయం జూలైలో బయటపడితే, జూలైలో వాళ్ళు టెస్టులు చేస్తే సెప్టెంబర్ ఇరవై తారీఖు వరకు కూడా, సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు వరకు కూడా దాన్ని బయట పెట్టకపోవడం గల కారణాలు ఏంటి? లేదా సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు ముహూర్తం పెట్టుకొని ఆ రోజు చెప్పాలని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఏంటి? దీనికి ఖచ్చితంగా కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఏదో మనుషుల్ని భ్రమల్లో పెట్టేసి మేము చెప్పేది నమ్ముతారు, మమ్మల్ని మోస్తున్నారు, పల్లకి మోస్తున్నారు, ఖచ్చితంగా వాళ్ళు మేము చెప్పేది నమ్ముతారు, జగన్మోహన్ రెడ్డిని తిడతారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి తప్పులు చేశాడని మాట్లాడుకుంటారు అని మీరు భ్రమలో ఉంటే, మీ భ్రమలు నిజమైతే కావచ్చేమో, కానీ దైవాన్ని నమ్ముకున్నవాడు మాత్రం మీలాంటి వాళ్ళు చేసిన పాపాలకు శిక్ష పడుతుందని మాత్రం ఖచ్చితంగా నమ్ముతాడు. మరీ ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది, వీళ్ళని మోస్తున్న కూటమి ప్రభుత్వాన్ని మోస్తున్న కూటమి ప్రభుత్వం ఏం చెప్పినా కూడా నిజమని నమ్మే మూర్ఖులకు, మేధావులను ఫీల్ అయ్యే పరమ మూర్ఖులకు నేను చెప్పేది ఒకటే. ఒకవేళ మీరందరూ మాట్లాడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి కల్తీ నెయ్యిని వాడి హిందువుల మనోభావాలు దెబ్బతీశాడని మీరు అనుకుంటే, అని మీరు ప్రజలకు చెప్పాలనుకుంటే అది మీ మూర్ఖత్వం అవుతుంది. ఈరోజు హిందూ ధర్మాన్ని, హిందువులకు విశ్వాసాన్ని రోడ్డు మీద పడేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి కాదు. జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతను పాల్గొన్న ప్రతి హైందవ కార్యక్రమంలో మర్యాదని, సాంప్రదాయాన్ని పాటిస్తూ చాలా గౌరవంగా భక్తితో దేవుణ్ణి కొలవడం అందరూ చూశారు. అదే చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపనలు, పూజలు, దర్శనాలు, షూలు ఇప్పకుండా. మీ అందరికీ ఒక విషయం గుర్తు చేయాలి. అమరావతి అని మీరందరూ లేదు, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అమరావతి ఒక రాజ్యం అని స్థాపించాలనుకుంటున్నారు కాబట్టి, ఒక రాజధాని అని ఒక రాజ్యాన్ని స్థాపించాలనుకుంటున్నారు. ఆ రాజధాని శంకుస్థాపన కూడా ఆయన షూస్ వేసుకుని చేశారు. అందుకేనేమో దానికని అడ్డంకులు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే నిజమని నమ్మి జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్న కొంతమంది కోసం నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఆ రోజు ఇదే తిరుమలలో వేయి కాల మండపాన్ని కొలదూసింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఆ రోజు మీకు గుర్తు రాలేదా హిందూ ధర్మం? ఆ రోజు మీకు లేదా హిందూ ధర్మం పైన భక్తి? ఆ రోజు లేదా మీకు హిందూ దేవుళ్ళ పైన భక్తి? ఈరోజే వచ్చిందా మీకు? అప్పుడు మీరు ముస్లింలా? అప్పుడు మీరు క్రిస్టియన్లా? నాస్తికులా? ఎవరు అప్పుడు? చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మీకు హిందూ ధర్మం గుర్తొస్తుందా?
ఇక్కడ తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి, చాలా చాలా విషయాలు ఉన్నాయి. అక్కడ దేవుడి ప్రసాదం కోసం వాడే ప్రతి వస్తువును కూడా మూడు మూడు విభాగాలుగా వాటిలో ఉన్న కల్తీని ఉన్నాయా లేదా అని నిర్ధారణ చేయడానికి ఒక మూడు రకాల టెస్టులు చేస్తారంట. ఒక నెయ్యి గురించే కాదు, ఏ వస్తువు కూడా ఆ నిర్ధారణలో అవి పాస్ అయితేనే ప్రసాదంలో వాడడానికి అనుమతిస్తారంట. లేకపోతే అటువంటి ఉత్పత్తుల్ని బయటికి పంపించేస్తారు, వెనక్కి పంపించేస్తారంట. అది ఎన్నో ఏళ్ళుగా ఎన్నో ఏళ్ళుగా జరుగుతుంది. అంతెందుకు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇటువంటి టెస్టులు చేసి ఆ టెస్టుల్లో పాస్ కాని సందర్భాలు నలభై పద్నాలుగు సార్లు బయటపడ్డాయంట. అదేవిధంగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు ప్రభుత్వానికి టీటీడీకి కూడా సంబంధం ఉండదు. కాకపోతే సరే, ఇవన్నీ ఎందుకు బయటకు వచ్చాయి? ఈరోజు టీవీల ముందు కూర్చొని ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కావచ్చు, టీవీ ఫైవ్ కావచ్చు, ఈటీవీ కావచ్చు, ఇంకొక మహా న్యూస్ ఛానల్ కావచ్చు, లేకపోతే ఒక పనికిమాలిన డబ్బా ఛానల్స్, మరికొన్ని డబ్బా ఛానల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అదే ప్రైమ్ నైన్ కానీ డబల్ నైన్ కానీ ఛానల్స్ ఇవన్నీ కూడా పనికిమాలిన చర్చలు పెడుతున్నాయంటే, బిగ్ టీవీ కానీ ఇవన్నీ పనికిమాలిన చర్చలు పెడుతున్నాయంటే కేవలం కూటమి ప్రభుత్వం తాలూకా వైఫల్యాలు, వాళ్ళ చేతగానితనాన్ని డైవర్ట్ చేయడానికి, ప్రజల్ని డైవర్ట్ చేయడానికి వాళ్ళు వేసిన ఎత్తుగడ. ఈ ఎత్తుగడలో కొంతవరకు వారు సఫలీకృతం అయ్యారని నేనైతే అనుకుంటున్నాను. కానీ నిజం ఎల్లకాలం ఆగిపోదు, అబద్ధం ఎప్పుడు విజయం సాధించదు. సో కాబట్టి ఈ ఇందాక ఒక మాట చెప్తూ అటువంటి నిర్ధారణ చేసేది, టెస్టింగ్ చేసేది చేసి ఆ ఉత్పత్తుల్లో కల్తీ ఉందని తెలిస్తే వెనక్కి పంపించిన సందర్భాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పద్దెనిమిది సార్లు జరిగాయి. మీరందరికీ తెలియని విషయం, చంద్రబాబు నాయుడు గారు ఇలా దేవుణ్ణి తన రాజకీయ స్వార్థం కోసం బీజేపీ వాళ్ళు కూడా, వాళ్ళు ఏదో హిందూ దేవుళ్ళంతా వాళ్ళకు మన దేవుళ్ళంతా కూడా బీజేపీకి పేటెంట్ హక్కులాగా వాళ్ళు మాట్లాడతారు. మన కర్మది. అంటే మీలాంటి మూర్ఖులు, మీలాంటి కుహాన మేధావులు ఉన్నంత వరకు అది జరుగుతూనే ఉంటాయి.
అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రం కావచ్చు, లేకపోతే విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దగ్గర దగ్గర పద్నాలుగేండ్లు ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. ఈ పద్నాలుగేండ్లలో ఆయన తిరుమలకు చేసిన సేవ ఏంటి, ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి చేసిన సేవ ఏంటో తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది ఎవరైనా సరే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, టీటీడీ చైర్మన్ ఉన్న కాలంలో హిందూ భక్తిని అలాగే వెంకటేశ్వర స్వామి తాలూ యొక్క పరిపూర్ణమైన విషయాలను అందరికీ చేరదీస్తూ జమ్మూ కాశ్మీర్లో వెంకటేశ్వర స్వామి గుడి కట్టడం జరిగింది. అమెరికాలో టీటీడీ ఆధ్వర్యంలో గుడి కట్టడం జరిగింది. హైదరాబాద్లో మరొక గుడి కట్టడం జరిగింది. విశాఖపట్నంలో ఒక గుడి కట్టడం జరిగింది. కర్మ ఏంటంటే వాళ్ళు చేసింది ఏది కూడా చెప్పుకోలేదు. చివరికి ఈరోజు ఒక మోసానికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితిలో వాళ్ళు పడ్డారు. కారణం ఎందుకంటే మనుషులు అవివేకులు, నిజమేంటో అబద్ధం ఏంటో తెలుసుకోకుండా ఏది చెప్తే ఎవడో చెప్పాడో మనం నమ్మాలి అనే పద్ధతిలో ఉంటున్నారు. కాబట్టి ఈరోజు నిజంగా ఈ పరిస్థితి ఏర్పడింది. యాక్చువల్గా వాళ్ళు చూపించిన రిపోర్ట్స్ ఏదైతే ఉన్నాయో, ఈ టీటీడీ ఈఓ గారు గత కొద్ది రోజుల ముందు ఆ రిపోర్ట్ గురించి ఏం మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు ఫ్యాట్, యానిమల్ ఫ్యాట్ ఉన్న దాని తర్వాత నిన్న ఇదే ఈఓ పేరు మాటలు మార్చి ఏ రకంగా మాట్లాడారన్నది అందరూ చూశారు. వాళ్ళు డిఫెన్స్లో పడ్డారు, వాళ్ళు చేసిన పొరపాటును వాళ్ళు గ్రహించాయి. ఇప్పుడు సరికొత్తగా నిన్నంతా కూడా నందిగి నందినికి ఇంతకుముందు మేము ఉన్నప్పుడు సప్లై ఉండేది, వాళ్ళు మంచి నెయ్యి ఇచ్చేవాళ్ళు, వాళ్ళని తీసేసి వీళ్ళు ఈ రకంగా చేశారని ఒక ఇది తీసుకొచ్చారు బయటికి. వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే నందిని గీలో, కర్ణాటక ప్రభుత్వం సంబంధించిన నందిని గీలో ఆ గీ అనేది, నందిని గీ అనేది హలాల్ చేయబడిన గీ.
దేశంలో రెండు రెండు ఉత్పత్తులు, పాల రెండు పాల ఉత్పత్తులు హలాల్ చేయబడుతూ సప్లై అవుతున్నాయి. ఒకటి అమూల్ సంస్థ, రెండు నందిని. మరి హలాల్ చేసిన నెయ్యిని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా ఎలాగ మీరు అంగీకరిస్తారో ఈ మేధావులందరూ సమాధానం చెప్తే సంతోషిస్తాం మేము కూడా. ఆ నందిని గీని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్యాన్ చేయడం జరిగింది బ్యాన్ చేయడం జరిగింది. ఇప్పుడు అదే నందిని గీని మళ్ళీ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు వీళ్ళు ఆడుతున్న కుట్రలో అదొక భాగం. కాబట్టి హిందూ బంధువులారా, ఆలోచన చేయండి. తొందరగా తొందరపాటుతో నోరు జారవద్దు. దయచేసి వాస్తవాలను తెలుసుకోండి. ఈరోజు మన ధర్మం వెంకటేశ్వర స్వామి తాలూకా ఆ తిరు పవిత్రమైన తిరుమల కొండ యొక్క అప పవిత్రతని ఎవరు అపవిత్రం చేశారో తెలుసుకోండి. ఈరోజు ప్రపంచంలో లేకుంటే మన దేశంలో కావచ్చు, హిందూ ధర్మంపై ఇప్పటికే చిన్న చూపు ఉంది. మత మార్పిడులు ఎక్కువ జరుగుతుంటాయి. మతం మార్ మారిన కొంతమంది వెధవలు ఇటువంటి వాటిని సాకులు చూపించి అమాయక ప్రజల్ని మత మార్పిడులు కూడా చేస్తున్నారు. ఇది ఎవరికి కనిపించట్లేదు మీకు ఎవరికి. దయచేసి ఇటువంటివన్నింటినీ అడ్డుకట్ట వేయాల్సింది సామాన్య మానవులమైన మనమే చేయాలి. రాజకీయ నాయకులు వాళ్ళ కుళ్ళు కుతంత్రాల కోసం, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం సొంత కుటుంబీకులనే చంపుకుంటారు. సో అటువంటిది దేవుడు కనిపించని దేవుడు వాళ్ళకి ఒక లెక్కని నేనైతే అనుకోను. కాబట్టి మీరందరూ విజ్ఞతతో, మానవ జన్మ అనేది చాలా గొప్ప జన్మ, వివేకం గలది, విచక్షణ గలది. ఈ మానవ జన్మ ఎత్తినందుకు, నిజంగా మానవులుగా మనం జన్మించినందుకు ఎన్నో జన్మలు మనం పుణ్యం చేసుకుంటేనే ఈరోజు మానవులుగా మనం అవతరించాం, మానవులుగా మనం పుట్టగలిగాం. మన మానవ జన్మకు సాకారం చేసుకోవాలంటే ప్రతి విషయానికి కూడా మనం విచక్షణతో ఆలోచన చేయాలి. అందులో మనం నమ్మే విశ్వాసం, మనకంటూ కొన్ని విశ్వాసాలు ఉంటాయి. ఆ విశ్వాసం మీద దెబ్బ పడేటప్పుడు నిజానిజాలు తెలుసుకోవాలి. మన విశ్వాసానికి ఇబ్బంది కలుగుతుందంటే మనం అందరం కలిసి పోరాడాలి. హిందూ బంధువులారా, మీ అందరికీ నేను చెప్పేది ఇదే. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఆడిన ఈ ఆటలో మీరు పావులు కావద్దు. మీ ధర్మం కోసం మీరు పోరాడండి. ధర్మాన్ని నిలబెట్టడం కోసం పోరాడండి. ధర్మాన్ని కించపరుస్తూ ధర్మాన్ని నాశనం చేయడం కోసం ఎవరు పూనుకున్నా కూడా వెలుగెత్తి చాటండి. దయచేసి శ్రీవారి సన్నిధిలో ఎటువంటి తప్పు జరగలేదని ఒక హిందువుగా నేనైతే నమ్ముతున్నాను, భక్తుడిగా నేను నమ్ముతున్నాను. ఆ స్వామి దగ్గర అంతటి తప్పు చేసే పని ఎవరు చేస్తారని అయితే నేను సాహసిస్తారనైతే నేను అనుకోవడం లేదు. నిజంగా అటువంటి పని ఎవరైనా చేస్తే ఖచ్చితంగా ఆ స్వామి వాళ్ళని విడిచిపెట్టడు. కానీ నిన్న చంద్రబాబు నాయుడు గారు చేసింది మాత్రం చాలా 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 పెద్ద తప్పు. ఆ తప్పుని ఆయన సరిదిద్దుకోవాలి. భక్తుల యొక్క మనోభావాల్ని కాపాడాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నది. దయచేసి ఇటువంటి వదంతులు ఏమీ రాకుండా, ఇటువంటివి లేకుండా రాజకీయాల కోసం దేవుళ్ళని దేవుళ్ళని నమ్ముకున్న ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా ఉండాలని కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, హిందూ బంధువులందరికీ చెప్పేది ఒకటే, ఇటువంటి వికృత క్రీడల్లో మనం బలి కాకూడదు. మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం మనం అందులో నిజానిజాలు మనం తెలుసుకోవాలి. అవసరమైతే అవసరమైతే ఈరోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు హైకోర్టు తలుపులు తట్టింది, నిజ నిర్ధారణ కమిటీ ఏమని. మరి ఈ కూటమి ప్రభుత్వం ఎవరైతే నిందలేశారో వాళ్ళు ఎందుకు దానికి ముందడుగు వేయలేకపోతున్నారో అర్థం కావట్లేదు. అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీ కోరుతుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ నాయకులు. దాన్ని ఎందుకు వీళ్ళు ఆహ్వానించలేకపోతున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి మన కంటికి. ఈ కూటమి చెందిన వైఫల్యాలు, కూటమి ప్రభుత్వం వాళ్ళు ఈ వంద రోజుల వాళ్ళు వైఫల్యాలని కప్పిపుచ్చడం కోసమే ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా రోడ్డు మీద పడేసిన పరిస్థితి ఏర్పడింది. దీనిపైన మనందరం కూడా ఏకతాటిపై, హిందువులందరూ కూడా ఏకతాటిపై ఉండి ఇటువంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా పోరాడాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇచ్చిన ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళు ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు, అయ్యే పని కాదు. ఎన్నో ప్రాణత్యాగాలతో వచ్చిన విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరంగా కాకుండా ఆపలేరు. ప్రతిరోజు ఆడపిల్లల మీద అకృత్యాలు జరుగుతుంటే అడిగే నాదుడు లేడు. ఈరోజు నేను చూశాను, ప్రసిద్ధి చెందిన రంగరాయ వైద్య కళాశాలలో జనసేనకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఒక హెడ్ ఆఫ్ the department చెందిన వ్యక్తిని, ఒక డాక్టర్ గారిని లమ్ లాంగ్వేజ్తో లమ్ లమ్ కొడక అంటూ తిట్టే స్థాయిలో ఈ ప్రభుత్వం ఉంది. నిజమైన రాక్షస ప్రభుత్వం, నిజమైన గుండా ప్రభుత్వం, గుండా రాజ్యం అంటే ఇదే. ఈ వంద రోజుల్లో చాలా చూసాం మనం. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఆ జనసేన ఎమ్మెల్యే పార్టీకి ఒక నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడు ఎటువంటి వాడు అందరికీ తెలుసు. ఆయన మాట్లాడితే పీకలు పిసికేస్తాను, కాలు మీద కాలు మీద పీకేసి తొక్కేస్తాను, పీక నొక్కేస్తాను అని మాట్లాడుతుంటాడు. మరి అటువంటి నాయకుడి పార్టీలో అటువంటి నాయకుడికి జై కొట్టే ఇటువంటి ఎదవలు, వీడు ఆఫ్టర్ ఆల్ ఐదు సంవత్సరాలకు మాత్రం ఎమ్మెల్యే. వీడు ఒక దళిత డాక్టర్ని పట్టుకొని, ఒక దళితుడిని పట్టుకొని లం కొడక అని తిట్టాడు స్థాయికి వచ్చాడంటే వీడు ఎంత ఎదవ కాకపోతే వీడు తిట్టుంటాడు. వీడికి ఒక చదువు సంజ, వాడు డాక్టర్ని తిడుతున్నాడు. సో అటువంటి ప్రభుత్వాన్ని మీరు అందరూ కోరుకున్నారు. ఈ రకంగా కూడా మీ అందరికీ కూడా నా శుభాభివందనాలు. అటువంటి ప్రభుత్వాన్ని కోరుకొని అనుభవిస్తున్నారు కదా, కాబట్టి మీ అందరికీ కూడా నాకు నేను శుభాభివందనాలు తెలుపుతున్నాను. ఇది అందరికీ మీకు పనిష్మెంట్ కూడా జరగాలి. ఇంకా ఇంకా ఈ ఐదు సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం ఎవరైతే కోరుకున్నారో వాళ్ళు ప్రత్యక్షంగా నరకం అనిపించాలని కూడా నేను కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ హిందూ బంధువులందరికీ చెప్తున్నాను, దయచేసి ధర్మాన్ని కాపాడడం కోసం నిజాన్ని తెలుసుకోండి. రాజకీయ కుట్రలో, పార్టీల కుట్రలో, కులం కుట్రలో పడి మోసపోకండి. జై శ్రీరామ్.